తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పంచాయతీ ఎన్నికలు 2 విడతలు పూర్తయ్యాయి. మరోవైపు మంత్రివర్గ విస్తరణ, పార్టీలో కీలక నిర్ణయాల దిశగా కాంగ్రెస్ హైకమాండ్ అడుగులు వేస్తోంది. ఇటు మరోవైపు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరినట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలపై నిర్ణయం ప్రకటించేందుకు స్పీకర్ సిద్ధమయ్యారు. ఈ సమయంలోనే కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. నెక్స్ట్ కీలక నిర్ణయాలు ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై ఈ నెల 19వ తేదీ లోపల స్పీకర్ ప్రసాద్ కుమార్ నిర్ణయం తీసుకోవాల్సింది. ఇప్పటికే 8 మందిపై విచారణ పూర్తి చేసి నిర్ణయాన్ని రిజర్వ్ చేసిన స్పీకర్ మరో ఇద్దరు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరిలకు 2 సార్లు నోటీసులు జారీ చేశారు. ఇదే సమయంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. 10 మంది ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు ఆదేశాలతో స్పీకర్ ప్రసాద్ కుమార్ విచారణ నిర్వహిస్తున్నారు. 10 మందిపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ నాయకులు స్పీకర్ కి ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదుపై స్పీకర్ సకాలంలో స్పందించి చర్యలు తీసుకోలేదని బీఆర్ఎస్ నాయకులు హైకోర్టును ఆశ్రయించారు. బీఆర్ఎస్ నాయకులు ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యేలపై విచారణ చేపట్టాలని హైకోర్టు స్పీకర్ ప్రసాద్ కుమార్ కు సూచించింది. కాగా ఈ ఉత్తర్వులతో సంతృప్తి చెందని బీఆర్ఎస్ నాయకులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ఈ ఏడాది జూలై 31వ తేదీన ఆ 10 మంది ఎమ్మెల్యేలపై వచ్చిన ఫిర్యాదులను 3 నెలల్లో తేల్చాలని స్పీకర్ను ఆదేశించింది. దీంతో తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ బీఆర్ఎస్ నాయకులు ఇచ్చిన ఫిర్యాదులపై విచారణ వేగవంతం చేశారు. నిర్దేశించిన 3 నెలల గడువులోపు విచారణ పూర్తి చేయకపోవడంపై నవంబర్లో సుప్రీంకోర్టు మరోసారి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది.